Hello friends, welcome to my channel. ఈరోజు లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. కాలు జారుతుంది బబ్లీ. ఇందులో వచ్చేసి బియ్యం అయిపోయింది అంతే, నేను పోసేసిన. ఇందులో వచ్చేసి బియ్యం కడిగిన వాటరు, ఇంకా కూరగాయలు కడిగిన అంటే నానబెట్టిన అనమాట. మనం కట్ చేసిన తర్వాత వాటి తొక్క అది మిగిలి ఉంటుంది కదా, అది నానబెట్టి తర్వాత ఉల్లిగడ్డ పొట్టు కూడా నానబెట్టాను. అవన్నీ ఇప్పుడు నేను తీసేసాను. తర్వాత మనకి వెల్లుల్లి ఉంటుంది కదా, అది దంచేసాను, కొంచెం పసుపు వేసాను అనమాట. ఇవి ఇప్పుడు ఇందులో ఉన్నవి. ఇక్కడ కొంచెం మజ్జిగ కూడా ఉంది అందులో. ఇక్కడ ఇవ్వు. ఏ బబ్లీ, కాలు జారుతాయి బబ్లీ. వర్షాలు అయితే చాలా పడుతున్నాయి, అందుకని నేను ఇంకా నార్మల్ వాటర్ పోయట్లే, ఎందుకంటే పచ్చిగానే ఉంది కదా అనేసి. ఇంకా 2 డేస్కి ఒకసారి ఇట్లానే ఇంట్లోని బియ్యం వాటరు ఇంకా ఉంటాయి కదా, కూరగాయలు కడిగిన వాటరు, ఇవే నేను లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. ఇంకా వాటర్ ఇవ్వట్లే అనమాట. చూసారు కదా ఎంత గడ్డి పెరిగిందో కుండీలలో. మళ్ళీ వాటర్ అన్నిటికీ ఇచ్చేసాను. మనకి ఆ బకెట్లో వాటర్ ఎలా సరిపోయాయి అంటే ఆల్రెడీ పచ్చి పచ్చిగా ఉంది కదా, మనం పైన కొన్ని కొన్ని వాటర్ ఇచ్చేసరికి మనకి సరిపోతుంది అనమాట. సో మనకి వెజిటేబుల్స్ వాటికి కొంచెం ఎనర్జీ రావడానికి ఇదే కారణం. మనం వాటిని వేస్ట్ చేయకుండా మన ఇంట్లో ఉండే వాటితో మెయిన్గా ఉల్లిగడ్డ పొట్టు, కూరగాయలు కడిగిన నానబెట్టాలి. కనీసం కడిగిన వాటర్ కన్నా అవే వాటర్ని వన్ డే నానబెట్టామనుకోండి, దానికి ఎక్కువ ఇంకొంచెం రిజల్ట్ బాగుంటుంది కదా. ఇక్కడ చూసారా, రోజ్ ప్లాంట్కి మంచిగా చిగురు వచ్చింది. ఇంకా చిన్న మొగ్గ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మనకి న్యూ బ్రాంచెస్ అన్నీ మంచిగా మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కూడా ఒక మొగ్గు ఉంది.
ఆల్రెడీ దీనికి నేను 2 టైమ్స్ ప్రూనింగ్ చేశాను, అయినా కూడా ఫ్లవర్ స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ చూసారా, ఇక్కడ మళ్ళీ ఒక చాలా 2 మంత్స్ తర్వాత మళ్ళీ ఇక్కడ మొగ్గ స్టార్ట్ అవుతుంది. మెయిన్గా ఏంటంటే వీటికి కూడా నేను డిఏపి కానీ ఏవి వేయట్లే అనమాట, బయటికి కూడా వెళ్ళట్లే. సరే ఇంట్లో ఉన్న వాటితోనే వేద్దామని, లేకపోతే ఫ్లవర్స్ చాలా అవుతాయి కదా. సో ఇక్కడ చూడండి, మనకి టమాటా వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. మంచిగా ఈ టమాటాస్ అన్నీ మంచిగా హెల్తీగా ఉన్నాయి. ఈ టమాటా ప్లాంట్స్ చూసారా ఎంత బాగా హెల్తీగా ఉన్నాయో కదా, ఒక మచ్చ కూడా లేదు. కొన్ని కొన్ని ఏమో అంత బాగా రాలేవు అనమాట స్టార్టింగ్ స్టేజ్లో నుండే, కానీ కొన్ని చాలా బాగా వచ్చాయి. సో ఇదనమాట. మెయిన్గా ఏంటంటే మనము టమాటా విత్తనాలు పెట్టుకునేటప్పుడే చూసి పెట్టుకుంటే మనం ఇన్ని రోజులు వెయిట్ చేస్తాం కదా పెరగడానికి, ఈల్డింగ్ స్టేజ్లో మనం ఫీల్ అవ్వకుండా అనమాట. ఇక్కడ కూడా చూసారా ఎంత బాగా హెల్తీగా ఉన్నాయో. మనకి టమాటాస్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది.
మమ్మీ నా డబ్బా కాదు.
మనకి ఈరోజు కూడా బెండకాయ ఫ్లవరింగ్స్ అయ్యాయి చూసారు కదా.
మమ్మీ డబ్బా కాతి.
అయ్యో అవునా, మొన్న ఫ్లవరింగ్ అయినవి చూసారా. మనకి ఇక్కడ బెండకాయ అనేది స్టార్ట్ అయిపోయింది. ఒక నిమిషం జరుగు. నిన్న ఫ్లవరింగ్స్ అయ్యాయి, ఇప్పుడు మనకి బెండకాయ చాలా ఫాస్ట్గా అవుతాయి అన్నమాట. మనకి ఈరోజు కూడా శంఖం ఫ్లవర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇప్పుడే కొంచెం చిన్నగా ఎండ వచ్చింది,
మమ్మీ ఇంకా ఇంటికి వెళ్దామా?
జస్ట్ ఇప్పుడే వచ్చింది, వస్తుంది పోతుంది అనమాట. ఇప్పుడే ఇట్లా ఎండ వచ్చింది.
మమ్మీ ఇంటికి వెళ్దాందా? ఇంటికి వెళ్దాందా?
ఇక్కడ మిరపకాయ ప్లాంట్కి కూడా ఫ్లవరింగ్ అవుతున్నాయి, మనకి మిరపకాయలు కూడా స్టార్ట్ అవబోతాయి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.